Hindu Dharmam ప్రేక్షకులకు నమస్కారం. గీతానిధి ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. భగవద్గీత ఇది ఉపనిషత్తుల మకరందం, నాలుగు వేదముల నుండి వెలికితీసిన నవనీతం, శ్రీ మహావిష్ణువు ముఖ పద్మ నుండి వెలువడిన జ్ఞానకిరణం. యుగాల నాటి గీత నేటికీ విశ్వ మానవాళికి మార్గదర్శం. 18 అధ్యాయాల భగవద్గీత మనకేం ఉపదేశిస్తుంది? భగవద్గీతలో శ్రీకృష్ణ తత్వం నుంచి మనమేం నేర్చుకోవాలి? భగవద్గీతకు సంబంధించిన సందేహాలను నివృత్తి చేసేందుకు మనతో పాటున్నారు హరే కృష్ణ మూమెంట్ హైదరాబాద్ అధ్యక్షులు, అక్షయ్ పాత్ర ఏపీ తెలంగాణ అధ్యయులు మరియు విద్యావేత్త శ్రీమాన్ సత్యగౌర చంద్రదాస్ ప్రభు. మరి ప్రభుజీతో మీరు కూడా లైవ్లో మాట్లాడి భగవద్గీతకు సంబంధించి మీకు ఎలాంటి సందేహాలున్నా సరే స్క్రీన్ మీద లైవ్ నెంబర్స్ స్క్రోల్ అవుతున్నాయి. ఈ నెంబర్కి కాల్ చేసి మీ సందేహాలను నివృత్తి చేసుకోవచ్చు. నమస్కారం ప్రభు.
హరే కృష్ణ.
ప్రభుజీ, ఈరోజు హనుమాన్ జయంతి. హనుమాన్ జన్మ వృత్తాంతం గురించి తెలుపగలరు? అలాగే హరే కృష్ణ స్వర్ణ దేవాలయంలో ఉన్నటువంటి చతుర్భుజ జప ఆంజనేయ స్వామి యొక్క విశిష్టతను గురించి కూడా తెలుపగలరు ప్రభు.
సో ఈ రోజున హనుమంతుడి అవతరించిన దినోత్సవం అన్నమాట. ప్రేక్షకులందరికీ కూడా హనుమాన్ జయంతి సందర్భంగా మా శుభాకాంక్షలు. సో హనుమంతుడి యొక్క అవతారం గురించి చాలా రకాలుగా వర్షన్స్ ఉన్నాయన్నమాట. కానీ తల్లి పేరు అంజన, అంజనాసుతుడు అని పేరు మాట ఆంజనేయ స్వామికి. అలాగే వాయుపుత్రుడు అని కూడా పేరుందన్నమాట. సో ఒక భావార్థ రామాయణంలో ఈ రకంగా చెప్పబడింది. దశరథుడు తనకి కుమారులు లేరని చెప్పి ఒక పుత్రకామేష్టి యజ్ఞాన్ని చేస్తాడు. చేసినప్పుడు ఆ యజ్ఞపురుషుడు వచ్చి అంటే ఒక పాయసం లాంటిది ఇస్తాడనమాట. ఇచ్చి దాన్ని దశరథుడు తన భార్యలకు ఇవ్వమని చెప్తాడు. అదే సమయంలో ఏం చెప్పబడిందంటే, సో ఒక చిన్న పక్షి అందులో ఆ పాయసంలో కొద్దిగా తీసుకుని తను ఎగిరిపోయి అదే సమయంలో ప్రార్థనలు చేస్తున్న ఆ అంజన ఆమె చేతిలోకి వదిలిందని చెప్తుందన్నమాట. అంటే వాయుదేవుడే ఆ పదార్థాన్ని అంజనా దేవి చేతికి తీసుకొస్తాడు. అందుకనే వాయుదేవుణ్ణి అంటే ఆధ్యాత్మికంగా తండ్రిగా భావిస్తారన్నమాట. వాయుపుత్రుడు అంటారు. అంజనాసుతుడు వాయుపుత్రుడు రామభక్తుడు. హనుమంతుడు శ్రీరామచంద్రుడి యొక్క భాగవతోత్తమ భక్తుడు.
Top class. So ఆయన అవతరించిన దినోత్సవం, దాన్ని హనుమాన్ జయంతి అంటారన్నమాట. హను అంటే ఆ జ, దాన్ని ఏమంటారు, దవడ. మనం హనుమంతుల్లో చూస్తాం కదా, దవడ కాస్త పగిలినట్టుగా లేనట్టుగా కనిపిస్తుందన్నమాట. చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడు ఒకసారి బాగా ఆకలిగా ఉండి అలా చూస్తే సూర్యుడు కనిపించాడంట. ఈ అబ్బాయి ఎంత పవర్ఫుల్ అంటే ఆ సూర్యుడిని ఒక చిన్న ఫ్రూట్ కింద భావించి వెంటనే దాన్ని తీసుకోవడానికి వెళ్ళడం మొదలుపెట్టాడు. సూర్యుడి దగ్గరికి చేరుకుంటున్నాడు. ఆ సమయానికి ఇంద్రుడు చూస్తాడనమాట. మరి ఈ అబ్బాయి అంటే సూర్యుడికి ఏమన్నా చేస్తే ఈ కాస్మిక్ ఆర్డర్ అంతా కూడా, ఈ యూనివర్సల్ మేనేజ్మెంట్ అంతా కూడా డిస్టర్బ్ అయిపోతుందని చెప్పి తన వజ్రాయుధంతో హనుమంతుడిని కొడతాడనమాట. అప్పుడు హనుమంతుడు అచేతనంగా భూమిపైన పడిపోతాడు, చిన్నపిల్లవాడు. అది చూసి తండ్రికి చాలా కోపం వస్తుంది వాయుదేవుడికి. నా చిన్నపిల్లవాడిని ఈ రకంగా చేశారని చెప్పి తన శక్తిని ఉపయోగించి మొత్తం వాయువునంతా, ప్రాణవాయువుని అంతటిని తీసేసుకుంటాడు. అంటే జీవులకి వాయువు లేకపోతే వాళ్ళు బతకలేరు. సో అదొక కాస్మిక్ ఎమర్జెన్సీ వచ్చిందన్నమాట. ఆ సమయంలో దేవతలందరూ కూడా బ్రహ్మదేవుణ్ణి అప్రోచ్ అయితే వారందరూ దిగి వచ్చి ఆ పిల్లవాడికి అనేక అనేక వరాలు ప్రసాదిస్తారన్నమాట. సో ఉదాహరణకు వరుణుడు వచ్చి నా జలాలు ఏమీ కూడా నిన్ను ఆపలేవు, నీకు ఎటువంటి ఇబ్బంది కలిగించవు అంటారన్నమాట. తర్వాత అగ్నిదేవుడు వచ్చి నా అగ్నులు నిన్నేం చేయలేవు, అవి ఎటువంటి ఆటంకం కలిగించవు అని చెప్తారన్నమాట. ఆ రకంగా హనుమంతుడికి ఎన్నో రకాల శక్తులు ఈ దేవతలందరూ ప్రసాదిస్తే అప్పుడు వాయుదేవుడు సంతృప్తి పడతాడనమాట. కానీ వజ్రాయుధం వల్ల కింద పడడంతో అంటే దవడ పగిలిందన్నట్టుగా చెప్తారన్నమాట. సో దానికి పేరు హనుమాను అని పేరు వచ్చిందన్నమాట. హనుమంతుడు, హనుమాన్ అంటే దానికి జాకు సంబంధించిందన్నమాట. సో ఒక భగవంతుడి యొక్క భక్తుడుగా హనుమంతుడు చాలా ప్రసిద్ధి. దేవాది దేవుడు ఆ రామచంద్రుడి యొక్క భాగవతోత్తమ భక్తుడు అన్నమాట. మరి భక్తుల్ని ఎందుకు పూజిస్తున్నాం? భగవంతుడిలో యాక్చువల్గా భగవంతుడు దేవాది దేవుడు, శక్తిమంతుడు, ఆయనకి మించిన వారు ఎవరూ లేరు. అది డెఫినేషన్ అన్నమాట. Supreme personality of Godhead అన్నారు మా గురువులు. అంటే supreme personality of Godhead, దేవతలందరికీ కూడా దేవుడు ఆయన రామచంద్ర కృష్ణ. మరి ఆయనకి మించిన శక్తివంతులు ఎవరూ లేరు.
అన్ని పూజలకు అర్హుడు ఆ దేవాది దేవుడు. కానీ భగవంతుల్లో ఒక లక్షణం ఉంది. అదేమిటి? తన భక్తుల్ని గౌరవంగా చూసుకుంటే, తన భక్తుల్ని ఎవరైనా పూజిస్తే ఆయనకి ఇంకా సంతృప్తి మాట. తన భక్తులు ప్రసిద్ధి పొందుతుంటే ఇంకా సంతృప్తి మాట. ఇప్పుడు తండ్రి ఉన్నాడు అనుకోండి, మనం కూడా చూస్తుంటాం, తండ్రి మేబీ పొలంలో పనిచేసుకుంటున్నాడో లేకపోతే ఒక చిన్న ఎక్కడో ఉన్నాడు. కానీ తన కొడుకు కనుక ఒక పెద్ద ఆఫీసర్ అవ్వాలని, లేకపోతే ఒక పెద్ద పొజిషన్లోకి రావాలనేసి అనుకుంటుంటాడు. ఓ రకంగా ఆ రకంగా వచ్చాడు అనుకోండి, తండ్రికి చాలా ఆనందం అన్నమాట. అలాగే భగవంతుడు యాక్చువల్గా ఆయనకు మించిన శక్తివంతుడు ఎవరు లేరు. అయినప్పటికీ తన చిన్న పిల్లలు, తన చిన్న అట్లాంటి సేవకులు వారు కనుక బాగా ప్రసిద్ధి చెందితే భగవంతుడు కూడా ఆనందం అన్నమాట. అందుకనే ఈరోజు మనం చూస్తున్నాం, హనుమంతుడు దేవస్థానం లేని ఒక గల్లీ అంటూ ఉండదేమో. ప్రతి వీధిలోనూ ప్రతి చోట మొత్తం భారతావని బయట కూడా చాలా రకాలుగా హనుమంతుడిని కొలిచే విధానాన్ని మనం చూస్తుంటాం అన్నమాట. సో అది యాక్చువల్గా రామచంద్రుడికి చాలా సంతృప్తి కలిగించే విషయం. కానీ మనం అది గుర్తుపెట్టుకోవాలన్నమాట. హనుమంతుడు రామభక్తుడు అని గుర్తుపెట్టుకోకపోతే హనుమంతుడికి కూడా ఇష్టం ఉండదు, అది ప్రీతి కలిగించదు అన్నమాట. సో ఎక్కడైతే రామనామం ఉంటుందో, రాముడి చరిత చెప్పుకుంటారో, రామాయణాన్ని వింటుంటారో అక్కడ ఆటోమేటిక్గా హనుమంతుడు కూడా వస్తాడు అని చెప్తారన్నమాట. సో మరి ఆయన జన్మదినం సందర్భంగా మనం ఇలా గొప్ప రామభక్తుడు అనుకుంటూ పూజలు సేవలు అందిస్తే అప్పుడు ఖచ్చితంగా హనుమంతుడు మనకి, మరి ఏంటి మనం కోరాలి హనుమంతుడి నుండి, ఏం కోరుకోవాలి మనం? ఆయన రామభక్తుడు సరే, మరి ఏం కోరుకోవాలి? ఆయన భక్తులో అగ్రగణ్యుడు కనుక మనం ఆ రామభక్తిని మనం కోరుకోవచ్చు. అంతేకాదు ఆ రామనామాన్ని చెప్పడానికి కాస్త మనకు రుచిని ప్రసాదించమని కోరుకోవచ్చు. ఈ కాలంలో మనకి రికమెండ్ చేసిన మంత్రం ఏమిటంటే ఈ హరే కృష్ణ మహామంత్రం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అనే మంత్రం అన్నమాట. హరే రామ అంటే సీతారామ, హరే కృష్ణ అంటే రాధాకృష్ణ. ఈ మంత్రాన్ని ప్రసాదించారు. కోట్లాది మంది ఈ మంత్రాన్ని జపిస్తున్నారు మొత్తం భూగోళం పైన.
వారందరూ కూడా రామచంద్రుణ్ణి ఆ కృష్ణుణ్ణి తలుచుకుంటున్నారన్నమాట. కొంతమంది ఇందులో కూడా కొద్దిగా వేరే రకంగా మాట్లాడుతుంటారు. ఫస్ట్ రాముడు రావాలి, తర్వాత కృష్ణుడు అనేసి. మీరు ఫస్ట్ రాముడు కూడా చెప్పచ్చు. హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. భగవంతుడు నామం చెప్పడం అనేది ఇంపార్టెంట్. ఎలా చెప్పాలని కొట్టుకోవడంలో ఎటువంటి మీనింగు లేదన్నమాట. సో ప్రతి ఒక్కరూ కూడా జపించాల్సిన మంత్రం ఇది. దీన్నే తారక మంత్రం అంటారు. సో రామనామాన్ని, ఆ రామచంద్రుణ్ణి మనం తలుచుకోవాలన్నమాట. ఈ నామం ఎంత పవర్ఫుల్ అంటే ఈ కండిషన్స్ అన్నీ అప్లై కావు. ముందు చెప్పావా వెనకాల చెప్పావా ఏమీ సంబంధం లేదు. ఉదాహరణకి వాల్మీకి అంటే వాల్మీకి కాకముందు ఒక ఆటవికంగా ఆయన జీవించాడు. కానీ నారదముని వారు ఒక గొప్ప భక్తుడిని చేస్తాడనమాట. సో చేసినప్పుడు రామనామం చెప్పమని చెప్తే వాడికి ఆ నామం రాదు మాట నాలుక పైన. అంటే ఎన్ని ఘోర కార్యాలు చేశాడు అంటే వాళ్ళు చెప్పలేరు నామాన్ని. కొట్టుకుంటారు, ఇది ఫస్ట్ అది సెకండ్ అనేసి కొట్టుకుంటారు, కానీ వాళ్ళు చెప్పలేరు. వాళ్ళు ప్రతిరోజు నామం చెప్పాలి అంటే అబ్బో చాలా పెద్ద క్రెడిట్ ఉండాలి. అంటే మనం చూస్తుంటాం చాలామంది జపాలు చేస్తున్నట్టుగా సాధారణంగా కనిపిస్తుంటారు, కానీ అది చాలా కష్టం. ఎంతో సుకృతి ఉంటే కానీ వాళ్ళు ఆ నామాన్ని చెప్పలేరు అన్నమాట. కానీ ఆచార్యుల వారి కృపతో ప్రతి ఒక్కరికి చేరుకుంటోంది ఇది. ఆయన ఇచ్చిన శక్తితో ఎవరైనా సరే మొదలుపెట్టచ్చు. జస్ట్ అనుకోవడం, మీరు అంతే మనసులో మీరు అనుకుంటే సంకల్పం తీసుకుని జస్ట్ ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని చెప్పగలిగితే అది అత్యద్భుతమైన ఆరాధన అన్నమాట. సో అలా చెప్పలేకపోతుంటాడు అన్నమాట వాల్మీకి. రామ అని చెప్పకపోతే అప్పుడు ఏం చెప్తాడంటే నారదముని వారు, సరే మరా అని చెప్పంటాడు. అంటే మరా మరా అంటే అది ఇది చెప్పేస్తాడు వెంటనే వాల్మీకి, మరా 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 అనేసి. కానీ అది మరా మరామ రామ రామ వస్తుంది, అక్కడ కూడా రామ వస్తుంది. దానికి కూడా భగవంతుడు చాలా సంతృప్తి పడతాడనమాట. సో అంటే చిన్నపిల్లవాడు తండ్రి పేరుని ఏమన్నా పలికాడు అనుకోండి, నాన్న నాన్న అంటే ఆనందం. వాడు ఎట్లా చెప్పాడు అనేది వేరే విషయం. చిన్నపిల్లవాడు కొద్దిగా మిస్టేక్స్ చేసినా, కాస్త పొరపాట్లు అటు ఇటు చేసినా అవన్నీ లెక్కలోకి రావు. అక్కడ అనుబంధం అనేది ఇంపార్టెంట్, ఆ వాత్సల్యం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. మనకి దేవుడికి మధ్యనున్న ఆ అనుబంధం, వాత్సల్యాలకు ఏం కావాలి అంటే మీరు హృదయంతో పిలవాలంతే. ఈ నామాన్ని పిలిస్తే చాలు, కృష్ణుణ్ణి రామచంద్రుణ్ణి పిలిస్తే ఖచ్చితంగా ఈ కాలంలో కూడా వారి యొక్క సాంగత్యం మనకు లభిస్తుందన్నమాట. సో ఇది ఈ హనుమాన్ జయంతి రోజున మనం మొదలు పెట్టాల్సిన కార్యం ఏమిటంటే ఆ శ్రీరామ నామాన్ని, హరినామాన్ని ప్రతిరోజు ఉచ్చరించి శ్రద్ధగా వినండి.
ప్రభు, ఆంజనేయ స్వామి ధైర్యానికి శక్తికి ప్రతీకగా అనే పేరుంది కదా, మరి ఈనాటి తరం ఆంజనేయ స్వామి నుంచి అలవరుచుకోవాల్సిన లక్షణాలు ఏంటో తెలుపగలరు ప్రభుజీ?
తర్వాత మీ ఫస్ట్ ప్రశ్నలో ఇంకొక చిన్న పార్ట్ ఉంది. అదేమిటంటే చతుర్భుజ జపాంజనేయ స్వామి ఈ హరికృష్ణ గోల్డెన్ టెంపుల్లో ఒక హనుమంతుడి యొక్క ఒక అద్భుత రూపాన్ని చూస్తాం. ఏమిటది? హనుమంతుడు నాలుగు చేతులతో కనిపిస్తాడు. అది యాక్చువల్గా ఇట్లాంటి రూపం చాలా అరుదు మాట. ఈ మొత్తం భూమండలం పైన అట్లాంటి రూపం ఉన్న ఒక దివ్యక్షేత్రం పేరేమిటంటే షోళింగర్ అంటారన్నమాట. అంటే శ్రీ వైష్ణవ సంప్రదాయం ప్రకారం ఒక 108 దివ్యక్షేత్రాలను వారు చెప్తారన్నమాట. అందులో ఒక పేరేమిటంటే ఈ షోళింగర్ అనేసి వస్తుంది. తిరుపతికి కాస్త దగ్గర తమిళనాడులో ఉందన్నమాట. ఆ ధామంలో ఒక పెద్ద పర్వతం పైన స్వామి లక్ష్మీ నరసింహస్వామి ఉంటాడు వెలిసి. దానికి ఎదురుగుండానే ఇంకొక చిన్న కొండ ఉంటుంది. ఆ కొండపైన వెలిసిన ఆ మూర్తే ఈ జపాంజనేయ స్వామి అన్నమాట. అంటే రెండు చేతుల్లో శంఖచక్రాలు పట్టుకుని కనిపిస్తాడు, శంఖచక్రాలు. ఇంకొక రెండు చేతుల్లో జపమాల సాక్షిమాల పట్టుకుని కనిపిస్తాడు అన్నమాట స్వామి. చాలా అపురూపంగా కనిపిస్తుంది ఇది. జపమాల అంటే ఈ హరినామాన్ని చెప్పడానికి, రామనామాన్ని చెప్పడానికి వాడే మాల మాట. జపం చేయడం. జపము అంటే అర్థం ఏమిటంటే ఈ మంత్రాన్ని, సే హరే కృష్ణ మహామంత్రం ఉంది, ఆ మంత్రాన్ని మనం ఆ మాలలో 108 ఉంటాయి, జపా బీడ్స్ అంటారన్నమాట. ఒక బీడి మీద మనం ఇప్పుడు ఈ మంత్రాన్ని చెప్పి హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే అని చెప్పి మళ్ళీ దాన్ని మీ వైపు తిప్పుకోవాలి. అది రెండో మణి మీద మళ్ళీ చెప్తాం అన్నమాట. ఈ మంత్రాన్ని చెప్పి చక్కగా మంత్రంగా భక్తిగా చెప్తూ దాన్ని మనం వినాలన్నమాట. వింటే సో అది దీన్ని జపము అంటారన్నమాట. ఇదే మంత్రాన్ని కనుక చక్కగా కీర్తనగా పాడుతూ ఉంటే అది కీర్తన. చాలామంది మనం పాడుతూ వాళ్ళు పాడుతూ ఉంటే సంకీర్తన, నృత్యాలు చేస్తూ సంకీర్తనలు చూస్తుంటాం మనం. ఈ మన హరే కృష్ణ దేవస్థానానికి వస్తే చూస్తుంటాం అన్నమాట. అంటే ఆనందోత్సాహాలు అన్నమాట. నామ సేవ చేస్తే ఆనందం వచ్చేస్తుంది. ఎందుకు? భగవంతుడికి తన నామం అంటే చాలా ప్రీతి.
మరి ఆ నామానికి మనం సేవలు అందిస్తున్నాం, ఏ రకంగా చక్కగా ఉచ్చరించి వింటున్నాం శ్రద్ధగా. సో భగవంతుడికి కూడా చాలా సంతృప్తిగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఉదాహరణకి మనం చాలామంది దాతలు దేవస్థానానికి కొంత డొనేషన్ ఇస్తారు కదా, అన్నదానానికని ఇస్తుంటారు. అప్పుడు అన్నదానానికి ఇచ్చిన దాతల యొక్క పేరు మేము అక్కడ డిస్ప్లే చేస్తే వారు వచ్చినప్పుడు చూస్తారన్నమాట తన పేరుని. ఆనందపడతారా? చూడండి, దాతలు ఆనందపడతారు, మనం ఆనందపడతాం మన పేరుని కనుక అక్కడ చూస్తే. ఎవరైనా మన పేరుని చెప్తూ ఉంటే మనకు చాలా ఆనందంగా ఉంటుంది. ఫలానా వాళ్ళు, వారు ఇట్లాంటి వాళ్ళు, అట్లాంటి అంటే మంచిగా చెప్పాలి, క్రిటిసైజ్ చేసేది వేరే విషయం. అంటే మనకే చూడండి ఎంత అంటే ఈ స్వభావాలను ఎక్కడి నుండి వచ్చినాయి మనకి? ఆ దేవాది దేవుడి నుండే వచ్చినాయి అన్నమాట. జన్మాది యస్య యథోన్వయాదితరతశ్చాద్యేషు అభిజ్ఞాస్వరాట్. మన యొక్క స్వభావాలకు, మన యొక్క ఈ ప్రకృతులకు అన్నిటికీ ఆధారం ఆ భగవంతుడే. ఆయన నుండే వచ్చాయి అన్నీను. కాకపోతే ఇక్కడ కొద్దిగా అవి ఏమంటారు, సరైన మార్గంలో వాడుకోక ఎన్నో కష్టాలు గురవుతుంటాం అన్నమాట. సో భగవంతుడికి తన నామం అంటే చాలా ప్రీతి. ఆ నామానికి మనం సేవలు అందిస్తే అదే హనుమంతుడు చూపించాడు అన్నమాట. సో మరి యంగ్స్టర్స్ కానీ ఓల్డ్ పీపుల్ కానీ ఎవరికైనా సరే ఈ కాలంలో ఇంపార్టెంట్ ఏమిటంటే మానసికంగా ఆత్మ స్థైర్యం అనేది చాలా ఇంపార్టెంట్. అంటే ఆ స్ట్రెంగ్త్ అనేది ఆత్మబలం కావాలి, శారీరక బలం కావాలి, ఆత్మబలం కూడా కావాలి. ఈ కాలంలో ఏమవుతోంది, శరీరాలు ఏదో రకంగా పెంచుకుంటున్నారు, కానీ లోన చాలా వీక్గా ఉంటున్నారు పీపుల్. ఎందుకంటే మానసికంగా లేకపోతే ఆత్మస్థైర్యం లేక ఎన్నో చాలా ఇదిగా ఉందన్నమాట పరిస్థితి. సో మనం ఏమనుకుంటామంటే హనుమంతుడు చాలా స్ట్రాంగ్గా కనిపిస్తున్నాడు, నేను కూడా స్ట్రాంగ్ అవ్వాలనేసి అనుకుంటుంటారు అన్నమాట. మంచిదే, ఫిజికల్గా ఆరోగ్యంగా ఉండాలి, కానీ అదొక్కటే సరిపోదు. హనుమంతుడు ఎప్పుడూ కూడా రాముడి మీద ఆధారపడి రామనామాన్ని చెబుతూ ఆ ఆత్మస్థైర్యంతో ఆత్మశక్తితో ఎన్నో సేవలు అందించాడనమాట. మనిషికి ఊహకు అతీతంగా చేశాడనమాట ఆ సేవలు. ఒక పెద్ద పర్వతాన్ని తీసుకురావడము, లేకపోతే ఆ పెద్ద సముద్రాన్ని దాటడము, ఇవన్నీ అసాధారణమైన విషయాలు అన్నమాట. రామచంద్రుడు సముద్రాన్ని దాటడానికి ఒక బ్రిడ్జ్ కట్టుకున్నాడు, కానీ ఆయన భక్తుడు హనుమంతుడు అలా దాటేశాడు. చూసారా? అంటే రామచంద్రుడు తన భక్తులకు చాలా శక్తినిస్తాడు. సో మనం కూడా మంచి భక్తులమైతే మనకి చాలా శక్తినిస్తాడు.
మనం కూడా ఒక చిన్న మినీ హనుమాన్ కాగలిగితే భగవంతుడికి ఎంతో సేవలు అందించవచ్చు, మన భారతదేశానికి ఎంతో సేవలు అందించవచ్చు అన్నమాట. సో ఎవరైతే దేవుడి భక్తులు అవుతారో, కృష్ణ భక్తులు లేకపోతే రామభక్తులు అవుతారో వాళ్ళల్లో అన్ని రకాల మంచి లక్షణాలు వచ్చేస్తాయి. ఆ లక్షణాలు వస్తే అప్పుడు జీవితంలో ఏదన్నా సాధించగలుగుతాడు అన్నమాట. మంచి లక్షణాలు లేకపోతే పెద్ద శరీరం ఉన్నా సరే వాడు ఒక సమస్య కింద తయారవుతాడు, కానీ సమాజానికి కానీ దేశానికి కానీ ఫ్యామిలీకి కానీ ఎటువంటి ఉపయోగం ఉండదు. అందుకనే ఫస్ట్ ఏమిటంటే ఈ భగవద్భక్తి. మరి దాన్ని ఎట్లా నేర్చుకోవాలి? నేను చెప్పినట్టుగా జస్ట్ హరినామాన్ని మీరు సేవించండి. ఈ హరే కృష్ణ మహామంత్రాన్ని చెప్పి శ్రద్ధగా వినండి. అన్ని రకాల శుభలక్షణాలు మీలో ఆటోమేటిక్గా వస్తాయి.
ప్రభుజీ, శ్రీరాముడు అంటేనే మనకి భక్తుడైన హనుమంతుల వారు గుర్తొస్తారు, శ్రీకృష్ణుడంటే సఖుడైన అర్జునుడు గుర్తొస్తారు. మరి భగవంతుడికి ప్రీతికరమైన భక్తుడిగా మారాలి అనంటే ఎలాంటి నడవడికను అలవర్చుకోవాలి? ఈ కలియుగంలో అది సాధ్యమవుతుందా?
సో సాధారణంగా అయితే కలియుగంలో అది చాలా అసాధ్యం. వేదేషు దుర్లభం. భగవద్భక్తిని పొందడం అంటే చాలా దుర్లభం. మీరు ఆశ్చర్యపోవచ్చు, అదేంటి భక్తి అంటే చాలా తేలిక కదా, అన్నిటికంటే తేలికైంది అదే కదా అనేసి అనిపిస్తుంది అన్నమాట. కానీ మనం కూడా చూస్తుంటాం, చాలా చోట్ల అన్ని రకాల భక్తులు మనం చూస్తుంటాం. మరి శాస్త్రం ఏమంటుందంటే కాదు, ఈ భక్తి అంత సాధారణంగా లభించదు అంటుంటాం. అదేమిటి? ఉత్తమ భక్తుడు కావాలి అంటే అంత సాధారణం కాదు. మామూలు ఆర్డినరీ భక్తి అంటే అది సరే. ఏమిటి ఆర్డినరీ భక్తి, మరి ఉత్తమ భక్తి ఏమిటనేసి మనకి ప్రశ్న. ఆర్డినరీ భక్తి అంటే ఏమిటంటే భగవంతుడి దగ్గరికి వెళ్ళి మనకు కావాల్సింది ఏమిటి అనేసి మనం ఒక లిస్ట్ ఇస్తాం. అంటే భగవంతుడి మనకి సేవలు అందించమని ఆయన అడుగుతాం అన్నమాట. మీరు నాకు కావాల్సింది నువ్వు సేవలు నాకు అందించమని మనం కోరుకుంటాం అన్నమాట. కానీ ఉత్తమ భక్తుడు అలా చేయడు. భగవంతుడి దగ్గరికి వెళ్ళి స్వామి నీకు నేను ఏ రకంగా సేవలు అందించగలను అని కోరుకుంటాడు అంతే. అది ఉత్తమ భక్తి అన్నమాట. ఆ భక్తి అంత సాధారణంగా లభించదు. దానికి సంప్రదాయబద్ధంగా వస్తున్న ఆచార్యులు కావాలి. ప్రభుపాదుల వారి యొక్క మనం ఆశ్రయాన్ని పొందితే అప్పుడు ఖచ్చితంగా ఆ రామచంద్రుడి, ఆ కృష్ణుడి యొక్క ఉత్తమ భక్తి అనేది మనకు లభిస్తుంది అన్నమాట. ఆ భక్తి ద్వారానే మనం ఏదన్నా సాధించగలుగుతాం. అది కానీ లేకపోతే ఎంత స్ట్రాంగ్గా మనం కనిపించినా వాడు చాలా వీక్ మాట. భక్తి లేకపోతే, అంటే భగవంతుడి పైన ఆధారపడకపోతే వాడి జీవితంలో ఏమీ సాధించలేడు.
ప్రభు, హనుమాన్ జన్మ వృత్తాంతం గురించి, ఆ స్వామి నుంచి మనం అలవర్చుకోవాల్సిన లక్షణాల గురించి, భగవంతుడికి ప్రీతికరమైన భగవంతుడిగా భక్తుడిగా మారాలి అని అంటే ఎలాంటి విషయాలు అలవర్చుకోవాలనే విషయం గురించి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదములు ప్రభు.
హరే కృష్ణ.
ఇదండి వాళ్టి గీతానిధి ప్రత్యేక కార్యక్రమం. తిరిగి వచ్చే శనివారం ప్రసారమయ్యే గీతానిధి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.